హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు పెన్షనర్స్ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లు, ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్లు తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన సమాచారం ఇది. అర్హత ఉన్నప్పటికీ వేలాది మంది ఫ్యామిలీ పెన్షనర్స్ తమకు తెలియకుండానే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP ప్రయోజనాన్ని పొందలేకపోతున్నారని పెన్షనర్ల సంఘాల దృష్టికి వచ్చింది. ఈ కారణంగా వారు తమ జీవితకాలంలో లక్షలాది రూపాయల ఆర్థిక నష్టాన్ని, ప్రయోజనాన్ని కోల్పోతున్నారు. ఈ సమస్యకు మూల కారణం ఏమిటి, దీనిని ఎలా సరిదిద్దుకోవాలి అనే పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం ఇప్పుడు. అసలు అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP అంటే ఏమిటి? పెరుగుతున్న వయసుతో పాటు వచ్చే ఆరోగ్య అవసరాలు, ఇతర ఖర్చులను దృష్టిలో ఉంచుకొని వృద్ధాప్యంలో పెన్షనర్లకు అదనపు ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వం ఇచ్చే ప్రత్యేక ప్రయోజనమే అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటాము. నిర్ణీత వయసు చేరుకున్న పెన్షనర్ల ప్రాథమిక పెన్షన్, బేసిక్ పెన్షన్పై కొంత శాతం అదనంగా కలిపి చెల్లిస్తారు. ప్రస్తుత నిబంధనల ప్రకారంగా అదనపు పెన్షన్ శాతాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. 70 ఏళ్ళు పైబడిన వారికి 7%, 75 ఏళ్ళు పైబడిన వారికి 12% అయితే అదనపు పెన్షన్ ఇస్తున్నారు. సో 12వ PRC ద్వారా ఈ యొక్క 70 ఏళ్ళు పైబడిన వారికి 10%, 75 ఏళ్ళు పైబడిన వారికి 20% అదనపు పెన్షన్ తిరిగి పునరుద్ధరించబడే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఉదాహరణ ద్వారా తెలుసుకుందాము. ఒక ఉదాహరణకు ఒక పెన్షనర్కు ప్రాథమిక పెన్షన్ అంటే బేసిక్ పెన్షన్ నెలకు 10,000 రూపాయలు వస్తూ ఉంటే వారికి 75 సంవత్సరాలు నిండిన తర్వాత అదనంగా 12% అంటే నెలకు 1,200 రూపాయల అదనంగా వస్తుంది. అంతేకాకుండా ఈ అదనపు మొత్తంపై కూడా కరువు భత్యం DR వర్తిస్తుంది. దీనివల్ల పెన్షన్లో గణనీయంగా పెరుగుదల అయితే ఉంటుంది. అసలు సమస్య ఎక్కడ ఉంది, లక్షల నష్టానికి కారణం ఏమిటి అని చూసుకున్నట్లయితే అదనపు పెన్షన్ అనేది పెన్షనర్ వయసు ఆధారంగా ఆటోమేటిక్గా మంజూరు కావాలి. దీనికోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. కానీ వేలాది మందికి ఇది అందించకపోవడానికి ప్రధాన కారణం రికార్డులలో పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా నమోదు కాకపోవడం లేదా అసలు నమోదే కాకపోవడమే దీనికి దారితీస్తున్న పరిస్థితులు అన్నమాట. ముఖ్యంగా చారిత్రాత్మక కారణాలు, 2010కి ముందు ఆధార్ కార్డు వ్యవస్థ లేని సమయంలో పెన్షన్ ప్రపోజల్స్ పంపేటప్పుడు చాలామంది ఫ్యామిలీ పెన్షనర్ల పుట్టిన తేదీ వివరాలను ఖాళీగా వదిలి పంపేవారు. దీనివల్ల వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPOలలో పుట్టిన తేదీ నమోదు కాలేదు.
అలాగే రెండవది అవగాహన లోపం. చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు, వీరిలో ఎక్కువ మంది మహిళలే ఉంటున్నారు. సో తమకు ఇలాంటి అదనపు ప్రయోజనం ఒకటి ఉందన్న విషయమే తెలియకుండా అయితే చాలామంది పెన్షనర్స్ అయితే, ఫ్యామిలీ పెన్షనర్స్ ఉన్నారు. వారి పిల్లలు కూడా ఉద్యోగరీత్యా దూర ప్రాంతాల్లో ఉండటం లేదా ఈ విషయంపై అవగాహన లేకపోవడంతో పట్టించుకోవడం లేదు అనేది తెలుస్తోంది. ఇకపోతే ట్రెజరీ అధికారుల నిర్లక్ష్యం. నిబంధనల ప్రకారంగా ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసేటప్పుడు సబ్ ట్రెజరీ అధికారులు ఆధార్, పాన్ కార్డు వంటి ఆధారాలు తీసుకొని పుట్టిన తేదీని తప్పనిసరిగా నమోదు చేయాలి. కానీ ఇది అదనపు పని భారం అవుతుందనే కారణంతో కొందరు అధికారులు ఈ ప్రక్రియను విస్మరించి డేట్ ఆఫ్ బర్త్ లేకుండానే పెన్షన్ మంజూరు చేస్తున్నారనేది దృష్టికి వచ్చింది. ఎవరు ఎక్కువగా నష్టపోతున్నారు అని చూసుకున్నట్లయితే ఈ సమస్య ఎక్కువగా ఫ్యామిలీ పెన్షనర్ల విషయంలోనే తలెత్తుతుంది. ఎందుకంటే సర్వీస్ పెన్షనర్లు ఉద్యోగంలో చేరిన నాడే వారి సర్వీస్ రిజిస్టర్లో పుట్టిన తేదీ ఖచ్చితంగా నమోదై ఉంటుంది. కాబట్టి వారికి సరైన సమయానికి ఆటోమేటిక్గా అదనపు పెన్షన్ మంజూరవుతుంది. ఫ్యామిలీ పెన్షనర్లు ఉద్యోగి మరణానంతరం వారి జీవిత భాగస్వామికి ఫ్యామిలీ పెన్షన్ బదిలీ అవుతుంది. ఈ ప్రక్రియలో వారి పుట్టిన తేదీని సరిగ్గా నమోదు చేయడంలోనే లోపాలు జరుగుతున్నాయి. పరిష్కార మార్గాలు మీరు చేయాల్సింది ఇదే. ఈ లక్షల రూపాయల నష్టాన్ని నివారించడం మన చేతుల్లోనే ఉంది. పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు వెంటనే ఈ క్రింది చర్యలు చేపట్టాలి. మొదటిది, పుట్టిన తేదీని సరిచూసుకోండి. మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలోని మీ పుట్టిన తేదీ సరిగ్గా నమోదై ఉందో లేదో తనిఖీ చేసుకోండి. రెండవది, రికార్డులను సరిదిద్దండి. ఒకవేళ పుట్టిన తేదీ తప్పుగా ఉన్నా లేదా నమోదు కాకపోయినా వెంటనే మీ సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయాన్ని, ఎస్టీఓని సంప్రదించండి. పుట్టిన తేదీని నమోదు లేదా సరిచేయమని కోరుతూ ఒక దరఖాస్తు ఇవ్వండి. అవసరమైన పత్రాలు సమర్పించండి. అవసరమైన పత్రాలు సమర్పించండి. దరఖాస్తుతో పాటు పుట్టిన తేదీ ధృవీకరించే అధికారిక పత్రాలను అంటే Aadhaar card, PAN card, voter ID వీటిలో ఏదో ఒకటి జత చేయండి. పిల్లల బాధ్యత. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల పట్ల పిల్లలు బాధ్యత తీసుకోవాలి. వారి పెన్షన్ రికార్డులను తనిఖీ చేసి అవసరమైన ఈ మార్పులు చేయించడం ద్వారా వారికి రావాల్సిన హక్కులను ఇప్పించాలి. సర్వీస్ పెన్షనర్ల కర్తవ్యం. ప్రభుత్వం సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్న వారు తమ జీవిత భాగస్వామి పుట్టిన తేదీ వివరాలు కూడా తమ పెన్షన్ రికార్డులలో సరిగ్గా నమోదయ్యేలాగా చూసుకోవాలి. ఇది భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ పొందేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేస్తుంది. పెన్షనర్ల సంఘాల సహాయం తీసుకోండి. ఈ ప్రక్రియలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే స్థానికంగా ఉన్న పెన్షన్ల సంఘాల సహాయం తీసుకోండి. సో వారు మీకు మార్గనిర్దేశం చేయగలరు. పెన్షనర్ల సంఘాలకు విజ్ఞప్తి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ల సంఘాలు ఈ సమస్యపై చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తమ పరిధిలోని ఫ్యామిలీ పెన్షనర్ల వివరాలను సేకరించి పుట్టిన తేదీ నమోదు కాని వారి జాబితాను తయారు చేయించాలి.
చేయాలి. సో ఈ వాస్తవ పరిస్థితిని Director of Treasuries and Accounts DTA దృష్టికి తీసుకెళ్లి అన్ని సబ్ ట్రెజరీలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయించేలాగైతే ఒత్తిడి తీసుకురావాలి. టెక్నాలజీ ఇంతగా అభివృద్ధి చెందిన ఈ యుగంలో కేవలం పుట్టిన తేదీ నమోదు కాకపోవడం వల్ల వృద్ధులు తమ హక్కులను కోల్పోవడం అత్యంత విచారకరం. ఈ సమాచారాన్ని మీకు తెలిసిన ప్రతి పెన్షనర్ కుటుంబానికి చేరేలాగా షేర్ చేయండి. మీ యొక్క షేర్ ఒక వృద్ధ కుటుంబానికి లక్షల రూపాయల ప్రయోజనాన్ని అందించవచ్చు. సో లక్షల రూపాయలు ఏ విధంగా నష్టపోతున్నారు అని చూసుకున్నట్లయితే, ఈ యొక్క అమౌంట్ మనము 10,000 రూపాయలకి చూసినప్పుడు 10%తో ఈ విధంగా 1,200 రూపాయలు అయితే వస్తుంది. ప్లస్ దీనికి డిఆర్ 33.67% ప్రజెంట్ అయితే ఉందన్నమాట. అంటే ఈ అమౌంట్ ఇంకా పెరుగుతుంది. అలాగే మనకు 20,000 రూపాయలు బేసిక్ పే వారికి చూసుకున్నట్లయితే 2,000 వస్తుంది. సో 2,000 ఈ విధంగా 2,000లో 10% అంటే మనకు ఈ విధంగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. సో ఇయర్లీ చూసుకున్నట్లయితే ఎక్కువే ఉంటుంది. సో ఒక 2-3 ఇయర్స్ కల్లా లక్షల్లోనే లక్ష నష్టం అయితే రావచ్చు. అలాగే మరికొంతమంది పెన్షనర్స్ తమ ఒరిజినల్ పీపీఓ మిస్ అయింది ఎలా అనేది అడుగుతున్నారు. మీ కనుక ఒరిజినల్ పీపీఓ కనుక మిస్ అయినట్లయితే మీరు మీ సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. సో వాళ్ళు వెతికి పెడతారన్నమాట. అంటే మీరు ఎలా పోయింది ఏంటని వివరిస్తూ వారికి కంప్లైంట్ చేస్తే వారు దానికి సంబంధించి పరిశీలించి దొరికితే మీకు ఇస్తారు, లేకపోతే నాన్ అవైలబిలిటీ అయితే ఇస్తారనమాట. సో ఇది తీసుకొని మీరు మళ్ళీ మీ యొక్క ఎస్టీఓ ద్వారా కానీ లేదా ఏజీ ఆఫీస్ ద్వారా మీరైతే అప్లై చేసుకుని ఒరిజినల్ పీపీఓని మళ్ళీ మీరైతే కొంత సమయం కాలం పాటు ప్రయత్నం చేసి పొందవచ్చు అన్నమాట. సో దీనికి సంబంధించి కూడా ప్రాసెస్ మన ఛానల్లోనైతే వీడియో ఉంది. సో అది కూడా చూసేయండి. Thank you for watching this video.